BK PLD NEWS స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని విద్యుత్ శాఖ కార్యాలయంలో విద్యుత్ శాఖ సూపరింటెండింగ్ ఇంజనీర్ కట్టా వెంకటేశ్వర్లు మరియు commercial tax deputy assistant commissioner T Bhaskar ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ అనే కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా ఎంఎస్ఎంఈ సోలార్ ప్యానెల్స్ ప్రదర్శన మరియు జీఎస్టీ తగ్గడం వల్ల వినియోగదారులకు కలిగే ప్రయోజనాల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం పీఎం సూర్య ఘర్ ద్వారా టూ కిలో వోల్ట్స్, మూడు కిలో వోల్ట్స్ తీసుకునే ప్రజలకు తొమ్మిది వేల నుండి పదకొండు వేల వరకు తగ్గుతుందని, జీఎస్టీ తగ్గుట వలన కొంత ఊరట కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం క్రిస్టల్ పవర్ కంట్రోల్స్ అధినేత తాళ్లూరి వెంకటేష్ సోలార్ సిస్టమ్ పెనాల్స్ పనితీరుపై విద్యుత్ అధికారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఈఈలు వీరయ్య, రఘుబాబు, ఎస్ఏ సుబ్బారావు, విజిలెన్స్ బీటీ నాయక్, డిఈఈ పాండురంగారావు, విద్యుత్ సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి గారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి వినియోగదారులకి ఏదైతే ప్రభుత్వం మనకి బెనిఫిట్ అయితే ఇచ్చిందో ఈ ట్యాక్స్ ద్వారా అది డైరెక్ట్గా ప్రజలకి చేరువవ్వాలి. ప్రజలు కొనుక్కునే గూడ్స్ మీద రకరకాల గూడ్స్ మీద ట్యాక్సులు తగ్గినాయి, అది అందరికీ తెలియాలి, ఆ బెనిఫిట్ వాళ్ళకి చేరాలి చివర అని ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి ఆ ఫలాలు అందాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ దీన్ని ఒక ఉత్సవంలాగా ఒక నెల రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వటం, అలాగే జిల్లా కలెక్టర్లు వివిధ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా రెనోవబుల్ ఎనర్జీ, ఇప్పుడు మనం సోలార్ పెట్టుకుంటున్నాం, సోలార్ ప్యానల్స్, దానిలో కనెక్టెడ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ట్యాక్స్ తగ్గింది కొంత, అది కూడా తెలియాలి అందరికీ ఆ బెనిఫిట్ అని చెప్పేసి మనం ఈరోజు థర్డ్ అండ్ ఫోర్త్ అంటే మనకి ఇచ్చారు, ఫోర్త్ని ఈరోజు మనం కండక్ట్ చేస్తున్నాం. అలాగే మనం ఇంకొక ప్రోగ్రాం కూడా ఎయిటీన్త్న కండక్ట్ చేయాల్సి ఉంది, అది మళ్ళీ చెప్తాం అందరికీ ఎలా చేయాలి ఆ రోజు ఏంటి అనేది. ఇప్పుడు ఫర్ the timing ఈరోజు మీ అందరికీ కూడా అవేర్నెస్ కలుగు చేయటానికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ దీనికి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. అలాగే
మీరు ఒక ఏదైనా ఒక టీవీ కానీ ఏదైనా కొన్నప్పుడు twenty eight percent G S T, fourteen percent C G S T, fourteen percent S G S T charge చేసేవాడు, ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు. అలానే ఏసీలు, ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేటర్లు, చాలా వస్తువులు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే. సిమెంటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనే స్లాబ్ను పూర్తిగా రద్దు చేసేసి ఎయిటీన్ పర్సెంట్ చేసేసారు. అంటే టెన్ పర్సెంట్. ఇప్పుడు మీరు ఒక ఒక వన్ ల్యాక్ పర్చేజ్ ఏదైనా చేస్తే మనకి టెన్ థౌజండ్ రూపీస్ సేవ్ అవుతాయి. ఇన్ the same way twelve పర్సెంట్లో కొన్ని ఐటమ్స్ ఉండేయండి, మెడిసిన్స్, కొన్ని కిరాణా ఐటమ్స్, కొన్ని డైలీ ఎసెన్షియల్స్, కొన్ని లైఫ్ సేవింగ్ డ్రగ్స్, అవి కూడా ట్వెల్వ్ పర్సెంట్. వాటన్నిటిని కూడా ట్వెల్వ్ పర్సెంట్ అనే స్లాబ్ని దాదాపు తగ్గించేసేసి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేశారు. అంటే అక్కడ మనకి ఒక సెవెన్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది అనమాట. సో ఇంతకుముందు నాలుగు రకాల రేట్ ఆఫ్ ట్యాక్స్లు ఉండేవి, ఇప్పుడు వాటిని twenty eight, eighteen, twelve, five ఉండేవి. ఇప్పుడు నాలుగు స్లాబ్లు రెండు స్లాబ్లుగా కుదించారు, eighteen percent and five percent. కొంచెం లగ్జరీ గూడ్స్ అలాంటివన్నీ నేను ఎయిటీన్ పర్సెంట్లో పెట్టారు. Food items, almost food items, medicines, daily essentials compulsory need అన్ని ఫైవ్ పర్సెంట్లో చేశారు. మనకి దీనివల్ల స్టేట్ గవర్నమెంట్కి దాదాపుగా ఒక ఎయిట్ థౌజండ్ క్రోర్స్ లాస్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఎందుకు ఎంకరేజ్ చేశారంటే ఇంటర్న్ ఈ కస్టమర్స్కి ఏదైనా సేవింగ్స్, మరి అవర్ సేవింగ్స్ మిగిలి అనుకోండి, మళ్ళీ వాళ్ళు అడిషనల్గా వాళ్ళ సేవింగ్స్ తోటి అడిషనల్ పర్చేజ్ చేస్తారు. అడిషనల్ పర్చేజ్ చేస్తే మార్కెట్లో డిమాండ్ క్రియేట్ అవుతుంది, దానివల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. యాభై వేల నుంచి ఎనభై వేల వరకు మనకి బెనిఫిట్ అవుతుంది. Tractor, tractor spare parts, tractor టైర్లు అన్ని బెనిఫిట్ ఇచ్చారండి. అలానే మీరు అందరూ తెలుసు, మీరు చూసే ఉంటారు, మొన్న ఇరవై రెండో తారీఖు నుంచి తగ్గించగానే ఇప్పుడు సార్ కూడా చెప్తున్నారు, మన ఒంగోలులోనే ముప్పై రెండు క్రెటా కార్లు కొన్నారండి. ఎందుకు కొన్నారంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేశారు. మన one fifty C C, fifteen hundred C C లోపు ఉన్న డీజిల్ కార్లు, ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపు ఉన్న పెట్రోల్ కార్లు, అలానే మన టూ వీలర్ బైక్లు, టూ వీలర్ ఇప్పుడు మనం వాడే హోండా షైను, ప్యాషను, లేదా Access, T V S Access one twenty five, Activa, వీటన్నిటి మీద కూడా twenty eight percent rate of ట్యాక్స్ని eighteen percent చేశాడు. అంటే ఒక వన్ ల్యాక్.
గత పదిహేను సంవత్సరాలుగా గత పదిహేను సంవత్సరాలుగా ఒంగోలు ఒంగోలు సోలార్ ప్రాజెక్టులు మనం చేస్తున్నాము.
పైకి చూడండి. సరే, ఇటు చూడండి, కెమెరా వైపు చూడండి.
సో రీసెంట్గా లాస్ట్ ఇయర్ ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టిన పిఎం సూర్య ఘర్ పథకాన్ని last one and half year నుంచి సక్సెస్ఫుల్గా మనం చేస్తూ ఉన్నాము. సో దీనికి గాను గతంలో కొద్దిగా జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది. రీసెంట్గా మొన్న ట్వంటీ టూకి జిఎస్టీ అనేది అమెండ్మెంట్ చేశారు.
పైకి చూడండి. అది.
సో దానివల్ల ఏంటంటే ఫైవ్ పర్సెంట్లో జిఎస్టీ వచ్చింది. వచ్చినప్పుడు ఆల్మోస్ట్ మనకి ఒక త్రీ కిలో వాట్కి టెన్ థౌజండ్ దాకా అమౌంట్ అనేది తగ్గడం జరిగింది. సో దీనివల్ల ఆ టెన్ థౌజండ్ ప్లస్ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న డెబ్బై ఎనిమిది వేలు టోటల్ కలుపుకొని యావరేజ్గా ఒక నైంటీ థౌజండ్ దాకా మనకి సేవ్ అవుతుంది. ఈ సేవ్ అయినప్పుడు ఏంటంటే ప్రజలందరూ కూడా విరివిగా దీన్ని వినియోగించుకొని పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం వాడుకునే పవర్ ఏదైతే ఉందో మనం గవర్నమెంట్కి ఐదు నుంచి ఆరు రూపాయల దాకా చెల్లిస్తూ ఉన్నాము. సోలార్ పెట్టుకోవటం వల్ల ఈ సో ఇది మనకి మూడు రూపాయలకే తయారవుతుంది. సో ఈ తయారవటం వల్ల మీరందరూ కూడా మన గవర్నమెంట్కి బర్డెన్ కాకుండా పవర్ని విరివిగా వినియోగించుకోవాలని మా క్రిస్టల్ పవర్ కంట్రోల్ తరపు నుంచి మేము చేస్తున్నాము. దీనికి సంబంధించి అన్నీ కూడా రెండు లక్షల్లో బ్యాంక్ లోన్ కానివ్వండి, మీకు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. ఇవి ఇవన్నీ మీకు సబ్సిడీ స్కీమ్లో రావటం వల్ల ఇప్పటికే గవర్నమెంట్ ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం యాభై వేల కనెక్షన్ దాకా ఇప్పుడు దాకా కంప్లీట్ చేసింది. ఆంధ్రప్రదేశ్ టార్గెట్ వచ్చేసి పది లక్షలు. సో ఈ పది లక్షల్లో మన ప్రకాశం జిల్లా వంతు కనీసం ఒక లక్ష కనెక్షన్లైనా తీసుకురావాలని మన ఎస్ఈ గారి సంకల్పంతో. సో ఈ కార్యక్రమంలో జీఎస్టీ తగ్గటం వల్ల ఇంకొద్దిగా విరివిగా కన్జ్యూమర్లు దాన్ని వినియోగించుకుంటారని మా క్రిస్టల్ పవర్ కంట్రోల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరేమన్నా అనుభవం కలిగి మరియు సర్వీస్ మీరు దగ్గర.
బిజిలీ యోజన పథకం కింద ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఈరోజు ప్రజల్లోకి సోలార్ ప్యానల్స్ యొక్క గురించి చాలా విధానంగా మంచి ఫలితాలు వస్తున్నాయి. వాస్తవంగా ఈరోజు సోలారు ఎలా ఉందంటే కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆ పెరిగిపోతున్న సమయంలో ఈరోజు సోలార్కి మంచి ఇదిగా ఉంది. పోతే ఈరోజు సో సోలారు డెబ్బై ఎనిమిది వేలు ఇవ్వడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా ఉత్తమమైన పరిణామం, మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సోలార్ పెట్టుకుంటే.